హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్, అంటే నెక్స్ట్ డే అనమాట. మేము ఊరు వెళ్తున్నాం అని చెప్పాను కదా, పాప పుట్టెంటుకలు అని చెప్పేసి. అండ్ ఆ రోజు నా డే ఎలా ఉంటుంది, అలాగే నా ప్యాకింగ్, అండ్ పాపకి photoshoot అనుకుంటున్నాను, అది ఎలా జరిగిద్ది, హిట్ అయిద్దా ఫ్లాప్ అయిద్దా, అవన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో మీతో షేర్ చేస్తాను అనమాట. And first of all channel ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి, వీడియో చూసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అండ్ ఆ రోజు మార్నింగే లేసాను, ఊరు వెళ్తున్నాం కదా, ఇంకా బట్టలు ఉంటే అవి మిషన్కి వేసాను అనమాట. అండ్ మేము వచ్చే టెన్ డేస్కి కానీ ట్వంటీ డేస్కి కానీ అలాగే ఉన్నాయి అనుకోండి, గ్రీన్ కలర్లో కొంచెం మచ్చలు మచ్చలుగా పడతాయి అనమాట. సో ఆల్రెడీ ఒకసారి చూశాను, ఇంకా అప్పటి నుంచి అయితే అసలు ఉంచను అనమాట, మ్యాక్సిమం క్లియర్ చేసే వెళ్తాను. అండ్ అలాగే డస్ట్బిన్స్ కూడా బయట పెడుతున్నాను, తీసుకెళ్ళిపోతారండి నైన్ నైన్ థర్టీ కల్లా. బయట గ్యాలరీలు క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి కచరా తీసుకెళ్ళిపోతారనమాట. అండ్ ముందే కసు చిమ్మాను, ఇంకా మాపు పెడదామని ఎక్కడెక్కడ తీసి పెడుతున్నాను అనమాట, అడ్డం లేకుండా. అండ్ ఈలోపు టీవీ ఆన్ చేస్తున్నాను అనమాట. అంటే నేను ఒక్కదాన్నే ఉన్నానంటే పాప నిద్రపోతుంది, ఇంకా లేవలేదు, ఇది మార్నింగ్ కదా. మా వారు ఇంకా టెన్ డేస్ ఉండడని చెప్పేసి బయట పనులు చూసుకొని వస్తానని మార్నింగే వెళ్ళిపోయారనమాట. ఇంకొక్కదానికి ఏదోలా ఉండిద్దని చెప్పేసి సాంగ్స్ పెట్టుకున్నాను. నేను పాప మేల్కొని ఉంటే అంత అనిపించదు, కానీ ఒక్కదాన్ని ఉండాలంటే పనులు చేసుకుంటున్నా కానీ కొంచెం ఏదో భయం భయంగా అలా ఆ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అండ్ నాలా మీలో ఎవరన్నా ఉన్నారా? ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. మనుషులు ఎవరన్నా ఉంటే అవసరం లేదు, బట్ మనం ఒక్కరు ఉంటే అంటే ఏదో భయపడుతున్నామని కాదు, ఎవరో వస్తారని కాదు, కానీ ఏదో ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకని మ్యాక్స్ టీవీ అయితే ఆన్లో ఉంచుతాను నేను ఏ పని చేసుకుంటున్నా కూడా. అండ్ ఇక్కడైతే మాప్ పెడుతున్నాను చక్కగా, ఇంకా దీపం పెడదామని చెప్పేసి. లిటరలీ కసు జిమ్మి మాప్ పెట్టడానికి నాకు హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అంటే వన్ టైము ఇట్లా తుడిచి నేను గమ్ముకుంటాను అనమాట, టూ త్రీ టైమ్స్ పడుతుంది. సో ఇంకా మాప్ పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు ఉన్నాయి, అవి క్లీన్ చేస్తున్నాను. ముందు ఆల్రెడీ నైట్ కడిగి పెట్టినవి అవి ర్యాక్స్లో పెడుతున్నాను అనమాట. మ్యాక్సిమం నైటే క్లీన్ చేస్తాను, ముందు రోజు ప్యాక్ చేసుకుంటా వీడియో తీస్తా లేట్ అయింది, సో అవి ఉండిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి అప్పుడు కడుగుతున్నాను నెక్స్ట్ డే మార్నింగ్. ఎప్పుడైతే నైటే గిన్నెలు కడిగేసి కౌంటర్ టాప్ క్లీన్ చేసి పడుకుంటాను మ్యాక్సిమం, ఇంకెప్పుడు ఇలా మిస్ అయినప్పుడు. అండ్ ఇలాగా ఊరు వెళ్ళేటప్పుడు ఎంత హడావుడిగా ఉండిద్ది అంటే, మనం సింగిల్గా ఉండి మొత్తం వెళ్తున్నాం అంటే, అలా కాకుండా ఇంకా ఎవరన్నా ఇంట్లో ఉంటుంటే మనం సర్దుకొని వెళ్ళటం వేరుంటుంది కదా. ఇప్పుడు మనం ఇల్లంతా సర్దుకొని అలాగే బట్టలు ఉండకూడదు కదా. అంటే ఉంచుకునే వాళ్ళు ఉంచుకుంటారు, బట్ ఎక్కువ రోజులు ఉండే వాళ్ళైతే మరీ పాడైపోతాయి కదా. సో గిన్నెలు ఫుడ్ తీసుకెళ్ళాలి కదా, గిన్నెలు కడగటం, ఆ ఫుడ్ ప్యాక్ చేసుకోవటం, వండుకున్న గిన్నెలు కడగటం, ఇవన్నీ పెద్ద తలనొప్పి అనమాట. లైట్స్ ఆఫ్ చేసుకోవటం అన్నీ చెక్ చేసుకోవాలి కదా. అంటే ఇంకెవరన్నా ఒకరు మనిషి ఉంటే మనం ఏమన్నా మర్చిపోయినా కానీ ఆ భరోసా ఉంటుంది అనమాట, ఏం కాదులే ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి. అలా మనం వెళ్తుంటే ఏంటంటే ఇంకా అన్నీ చూసుకొని మళ్ళీ అన్నీ కరెక్ట్గా ఆఫ్ చేసామా లేదా అదొక టెన్షను. అండ్ ఇక్కడ మాటలు పడి అయిపోయింది చూడండి క్లీనింగ్ అంతా. చక్కగా గిన్నెలు అయితే కడిగేసాను చూడండి ఎన్ని వచ్చినాయో. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కూడా అన్నీ వస్తాయి. ఇంకా మార్నింగ్ నుంచి ఈ పనులు హడావుళ్ళు ఉన్నాయి కదా, కొంచెం మంచిగా టీ పడితే బాగుంటుంది అని చెప్పేసి చక్కగా టీ పెట్టుకున్నాను. అండ్ మా వారైతే మార్నింగే కాఫీ తాగి వెళ్ళిపోయారనమాట. నాకు కాఫీ అంత ఇష్టం ఉండదు, టీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అది బాగా చక్కగా మరిగితేనే. అండ్ తను త్వరగా వెళ్ళాలని చెప్పేసి కాఫీ కల్పించాను అనమాట. నేను టీ ఎవరికన్నా ఇవ్వాలన్నా అలాగే నేను తాగాలన్నా మరిగితేనే నాకు ఇష్టం అనమాట. సో హడావుడిగా ఉన్నప్పుడు కాఫీ ఇస్తాను. అండ్ ఇక్కడ నా టీ అయితే రెడీ అయిపోయినాయి. చక్కగా టీ టైం ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ మా వారు వస్తా ఇడ్లీ తీసుకొచ్చారనమాట. ఒక్కరోజుకే కదా బ్యాటర్ అయిపోదని చెప్పేసి నేను ఏం టిఫిన్కి వేయలేదు, అందుకని మా వారు ఇడ్లీ తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడైతే ఊరికి వెళ్ళే ముందు ఇంకా టైం ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది. టూ థర్టీకి అలా స్టార్ట్ అవ్వాలి స్టేషన్కి. అండ్ ఈలోపు క్యాండీకి ఎట్లా గుండు చేస్తున్నాం కదా అని చెప్పేసి ఫొటోస్ తీపిద్దామని లంగా జాకెట్ వేసాను అనమాట. ఇట్రా ఇటువైపు నిలబడు, చూడు ఇటు చూడు, ఇక్కడ చూడు చూడు, ఎందుకు
కరెంట్ చెప్పాలి కొంచెం కాట ఇక్కడ కరెక్ట్గా లేదు.
క్యాండీ ఇటు చూడు, అక్కడ నిలబడు గోడ దగ్గర. చలో, వావ్ సూపర్. ఫాస్ట్గా ఇంకా టూ అవర్సే ఉంది, మళ్ళీ లంచ్ చేసుకోవాలి. అదేంటిది క్యాండీ చేతిలో ఎందుకు నానా? మళ్ళీ వచ్చినాక ఆడుకుందాం, అక్కడ పెట్టుకో సరేనా? చైర్లో పెట్టుకో, ఇక్కడ పెట్టలే తల్లి. లైట్ ఆఫ్ చేసిరా. కరెంట్ పోయిందా? అయ్యో, కీస్ తీసుకున్నావా?
నాన్న యాక్ట్ చేయకు.
ఎందుకండి ఫ్రంట్ కెమెరా బ్లర్ వస్తుంది నా దానికి,
సరే వచ్చిన తర్వాత దాన్ని మారుద్దాం ఫోన్. ఎక్స్చేంజ్
అసలు ఎంత బూజరుగా వచ్చిందంటే. మళ్ళీ బ్యాక్ కెమెరా బాగానే వచ్చింది. బ్యాక్ కెమెరా అయినా అది ఒకటి పగిలిపోయింది చూసా, పై పైది గ్లాసు
హానర్ హానర్ చూపిస్తారు. వన్ ప్లస్ కూడా బాగానే ఉంది వేస్ట్. అవన్నీ మార్పిచ్చేసి ఎక్స్చేంజ్ చేయాలి నన్ను.
తీసుకుంటారా? కమాన్ కమాన్ కమాన్.
కానీ మీరు చెప్పారు.
అండ్ చూసారు కదండి మా డిస్కషన్. అంటే ఫోన్ ఎందుకు వీడియో తీస్తుంటే సడన్గా ఆగిపోద్ది, అలాగే ఫ్రంట్ కెమెరా అయితే బ్లర్గా వస్తుంది అనమాట. మారుద్దాంలే అని చెప్తున్నారు మా వారు. మార్చినా మార్చకపోయినా అప్పటికప్పుడు ట్యాబ్లెట్ వేసినట్టు, అంటే ఆ మాటలు అయితే భలే చెప్తాడనమాట. ఏదన్నా అంటే తీసుకుందాంలే చేద్దాంలే అని, వద్దని అయితే చెప్పడు. ఆ విషయంలో నాకు మా అమ్మ గుర్తొచ్చింది, చేద్దాం అంటే ఏది నో చెప్పరు అనమాట. అప్పుడు చేసినా చెప్పినా ఓకే చెప్తే ఇంకా తలనొప్పి ఉండదు కదా. మొత్తానికైతే వచ్చేసాము ఫొటోస్కి అని చెప్పేసి. అండ్ టైం అయితే నేను ముందు వన్ వీక్ ముందు నుంచి చెప్తున్నాను, ఇట్లా ఫొటోస్ తీపిద్దాం హడావుడి లేకుండా అంటే వెళ్దాం వెళ్దామని. తన పనుల్లో పడి బిజీ అయిపోయాడు అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చే రోజు ఇంకా నేను బలవంతం చేసేసరికి ఇంకా ఆ రోజు వచ్చేసామన్నమాట. అండ్ ఇంటి దగ్గర పాపడి బిల్లు పెట్టుకొని రాలేదు కదా, ఇంక ఇక్కడికి వచ్చినాక పెట్టి ఇట్లా కొన్ని పిక్స్ అయితే తీయించాను. అంటే మెమరీ ఉంటుంది కదా, ఫస్ట్ హెయిర్ కదా అందుకని చెప్పేసి. ఇంకా చాలా చాలా డ్రెస్సులతో తీద్దాం అనుకున్నాను, బట్ టైం లేదు అందుకని చెప్పేసి ఈ లంగా జాకెట్ ఒకటి వేసుకొని వచ్చాను. అలాగే ఒక ఫ్రాక్ వేసాను అనమాట. క్యాండీ అన్ని సిచ్యువేషన్స్లో బాగా కోఆపరేట్ చేసిద్దండి, ఇప్పుడు కాదు ఫస్ట్ మంత్ బర్త్డే నుంచి అనమాట. ఎక్కువ క్రాంకీ అయ్యి గొడవ చేయదు, చాలా అంటే చాలా గుడ్ గర్ల్ బంగారు తల్లి. అండ్ ఇక్కడ ఆ ఫోటోగ్రాఫర్ ఎలా చెప్తే అలా నిలబడుతుంది అనమాట. కొందరు పిల్లలు ఏడుస్తుంటారు కదా, అలా ఏం కాదు, అంటే తనకి ఇష్టం లేకపోతే నో నో అని చెప్పిద్ది. బట్ మేము కూడా తనకి మరీ అంత ఫోర్స్ చేసి ఇబ్బంది అయితే పెట్టము, తనకి ఎలా కంఫర్ట్ ఉంటే అలాగే చూస్తాం అనమాట. మ్యాక్స్ ఇంక ఇంటికి వచ్చేసాక వంట అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ లంచ్ అంటే లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ చేయాలి, అలాగే నైట్కి పార్సిల్ తీసుకెళ్ళాలన్నమాట. అండ్ అలాగే బయట కొన్ని ఐటమ్స్ పాడవుతాయి అనుకుని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఎట్లా ఫ్రిడ్జ్ అంతా ఖాళీగానే ఉంటుంది కదా, ఆన్లోనే ఉంచిపోతాను. సో బయట ఏదన్నా ఉంటే పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను. టొమాటో ఆలూ కర్రీ చేశాను తినటానికి, అలాగే నైట్ తీసుకెళ్ళటానికి కూడా. అండ్ అలాగే వైట్ రైస్ మధ్యాహ్నానికి వండాను కదా, అదే కొంచెం పార్సిల్ చేసుకున్నాను పాపకి నైట్ పెరుగన్నం పెడదామని చెప్పేసి. అండ్ పులిహోర కలిపాను. మా వారు ఇంక చపాతీ కూడా బాగుంటుంది కదా అని చెప్తే మళ్ళీ ఒక నాలుగు చపాతీలు కూడా కాల్చాను అనమాట.
అదే అంటే అన్నీ ఒక్కదాన్ని చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే ఖాళీగా ఉంటే ఏం పర్లేదు, బట్ ఇంటికి వెళ్ళే రోజులంటే ఈ ప్యాకింగ్ ఇవన్నీ హడావుడి ఉంటుంది కదా. ఎంత ఎర్లీగా లేసినా ఆ రోజు హడావుడిగానే ఉంటుంది మొత్తానికైతే. అండ్ ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఫ్రిడ్జ్లో కొన్ని వెజిటేబుల్స్ ఉంటే తీసి బయట పెట్టాను అనమాట, కింద వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి. అండ్ అలాగే ఫ్రూట్స్ కూడా చాలా ఉన్నాయి. ముందే జస్ట్ టూ డేస్ ముందు తీసుకొచ్చారు మా పాప బాగాలేదని పెట్టమని. కానీ మా మేడమ్స్ అసలు ఫ్రూట్స్ అలాంటివి ఏం పడవన్నమాట హెల్తీగా. సో ఇక్కడ ఇంకా లాస్ట్ చపాతీ కూడా కాల్ చేస్తున్నాను. ఎక్కువ చేయట్లేదండి, అలా మేమిద్దరమే కదా, మిగిలిపోతుంది. వైట్ రైస్ ఉంది, అలాగే పులిహోర ఉందని చెప్పేసి మూడో నాలుగో చేశాను అనమాట అంతే. అండ్ ఇక్కడైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, అంత స్పీడ్గా అయితే ఏం చేయటం లేదు. అండ్ ఈ టైంలో పాపనైతే మా వారు చూసుకుంటున్నారు. అంటే తను ఇంకా ఎవరు లేకపోతే నా దగ్గరే ఉండిద్ది అనమాట, ఒక్కటి కదా. సో ఆడుకుంటా ఏ ఒక టాయ్స్ తెచ్చి నా దగ్గర ఆడుకుంటూ ఉండిద్ది. అండ్ ఇంకా బయట లోపల పెడుతున్నాను అన్నప్పుడు కొంచెం ఇలా కాజు ఉంది, సరే ఫ్రై చేస్తే జర్నీలో ఎవరైనా తినచ్చులే అని చెప్పేసి కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేశాను అనమాట. మళ్ళీ ఆ పెనం మీద ఉన్న నెయ్యి వేస్ట్ అయిద్దని చెప్పేసి ఇలా చపాతీలా రెండు మూడింటికి వేసి తీస్తున్నాను, ఉంటే నెయ్యి ఏదన్నా ఎక్స్ట్రా దానికి అంటుకునిద్ది అని చెప్పేసి. అండ్ తినటం అయిపోయింది. ఇంక ఇక్కడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. చెప్పా కదా ఫ్రూట్స్ ఉన్నాయి అని చెప్పేసి. ఇంకా కొన్ని అయితే వాచ్మెన్కి ఇచ్చేలేదాన్ని, ఇంకా చాలా ఉన్నాయి ఎలాగో తీసుకెళ్ళాలని చెప్పేసి యాపిల్, పొమోగ్రానెట్ అండ్ అలాగే అన్నీ ఉన్నాయి, కర్బూజా అవన్నీ సర్దుకున్నాను అనమాట. అండ్ ఫుడ్ వచ్చేసి ఒక కవర్లో విడిగా పెట్టాను, అంతవరకు తీసి వాడటానికి అని చెప్పేసి. ట్రైన్లో బాగుంటుంది కదా అన్నీ కదిలించకుండా. అండ్ పాపకి పాల పౌడరు, ఆ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా అది, టెన్ డేస్ ఉంటాం కాబట్టి ఇంకే ఇబ్బంది లేకుండా మెడిసిన్ అన్నీ అన్నీ. అదే నేను అంటే చిన్నపిల్లలతో ప్యాకింగ్ ఊర్లోకి వెళ్తున్నామంటే అమ్మో అది ఫేస్ చేసే వాళ్ళకే తెలిసిద్ది. అంటే జస్ట్ దగ్గర అయితే ప్రాబ్లం లేదు, ఇంకా ఎంత దూరం అనుకో కొంచెం ఇబ్బంది. ఇంకా ముందు రోజు తెచ్చినవి ఉన్నాయి కదా యోగట్ అవి అవి కూడా పెట్టాను ట్రైన్లో తింటానుకుంటే అని చెప్పేసి. అండ్ ఆ కర్బూజా అయితే పైన పెట్టాను, కింద వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి. అండ్ ముందు రోజు నైటే ఏదో స్వీట్ బాక్స్ తెచ్చినట్టున్నారు, అసలు నేను ఓపెన్ చేయలేదు. అండ్ ఒక స్టిక్కర్ వేసి పెడుతున్నాను ఇలా మళ్ళీ ఊడిపోకుండా. ఇంకా అన్నీ ఇలా అయితే సర్దుకున్నాను. ఫ్యాన్ కంపల్సరీ కదా ఊర్లోకి వెళ్తుంటే.
అయితే స్టార్ట్ అవుతున్నాం. టైం వచ్చేసి త్రీ అయిందనమాట. క్యాండీ చలో, ఈ బ్యాగ్ తగిలించుకున్నాను నేను.
అది పట్టుకో, ఇది పట్టుకో, నేను తెచ్చా కదా అది.
కొంచెం ఎత్తవా దా కన్నయ్య. ఆ చెప్పులు కూడా లోపలికి నువ్వు. దేవుడా, అన్నీ ఇంట్లో సర్దుకొని పోవాలంటే తలకాయను. లైట్ ఆపేసావా? ఏందమ్మా? ఓయమ్మా అంట. ఓ షూ తెచ్చుకుంటావా, చెప్పులు తెచ్చుకుంటావా?
వద్దులే,
సరే మరి విండో ఒక్కడు కూడా ఓపెన్ వద్దా?
వద్దు.
ఇది ఆపలేదు, ఈ ఫ్యాన్ ఆపలే నువ్వు.
పాపా బయటికి పక్కండి, అరగంట అయింది బుక్ అయ్యి క్యాబ్ క్యాబ్ బుక్ బుక్ మళ్ళీ క్యాన్సిల్ అయిపోతే ఏం పడుద్ది?
పవర్ బ్యాంక్ ఛార్జర్తో సహా పీకి.
పెట్టేసి దాంట్లో
ఇది ఇది కూరగాయలు కవర్ ఎవరికన్నా ఇటు క్యాండీరా.
చూసారు కదా మా హడావుడి, అదనమాట నేను చెప్తుంది. ఊరు వెళ్ళేటప్పుడు ఇట్లా సింగిల్గా ఉంటే అన్నీ ప్యాక్ చేసుకోవటం, అన్నీ లోపల వేయటం. ఇది క్యాబ్ బుక్ అయిందని మా వారు కూడా పదండి పదండి అని హడావుడి చేసి కిందకైతే వచ్చేసాం. బట్ కిందకు వచ్చినాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే రాలేదనమాట. అండ్ కింద వెయిట్ చేస్తున్నాం పార్కింగ్లో. అండ్ క్యాండీ టాయ్ అంటే కొత్తగా తీసుకున్నాను అనమాట. సో దాన్ని వదలట్లేదు. ఎందుకే వద్దా అంటే లేదు కావాలి కావాలని తెచ్చుకున్నాను అనమాట. ఇంక సర్లే మోతలో మోతను అనుకొని కానిస్తున్నాం అనమాట. పిల్లలకి అంతే కదా, కొత్త టాయ్ ఏదైనా కనిపిస్తే ఇంక దాని మీదే ఉంటుంది. అండ్ ఈలోపు మేము కింద చూసి మా ఫ్రెండ్ వచ్చిందనమాట కిందకి, రాజీ వాళ్ళది బీవింగ్ కనిపిస్తుంది అనమాట పార్కింగ్లో నిలబెడితే. సో తన కిందకి వచ్చి ఇంకా అలా కొంతసేపు మాట్లాడుకుంటా క్యాండీని ఎత్తుకుంటే ఇంక ఈలోపు క్యాబ్ వచ్చిందనమాట. లగేజ్ లోపల పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. ట్రైన్ వచ్చేసి ఫోర్ థర్టీకి అండి. బట్ ట్రాఫిక్ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుందని అనుకున్నాం అనుకో, టెన్షన్ లేకుండా.
అత్త బాయ్ అండి. అమ్మో ఇదేంది?
చందనాకి చందనాకి బాయ్ చెప్పు.
ఆహా, చందనక్కగా పప్పి. సరే బాబాయ్.
అమ్మో ఏమో చూడు. ఇక మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. త్రీ కదా, కొంచెం ఎండ ఉంది, సో బ్యాగ్ అడ్డం పెడుతున్నాను. క్యాండీ ఇంకా డే టైంలో నిద్రపోలేదు కదా, అంటే నేనే నిద్రపుచ్చలేదు, ఇంకా ట్రైన్ ఎక్కగానే తిని పడుకునిద్దని చెప్పేసి. అండ్ ఈలోపు క్యాబ్ డ్రైవర్కి మా వారేదో డిస్కషన్ <laughs> జరుగుతుందనమాట. తనైతే వెనక్కి చూస్తున్నాడు, నాకైతే భయం వేస్తుంది. నేను చెప్తున్నాను మాట్లాడించి మాకంటే ఏం కాదులే ఏం కాదులే అని అంటున్నాడు. తను పద్దాకులు వెనక్కి తిరిగి చూస్తున్నాడు అనమాట. సో ఇంక నేనే చెప్పేశాను, భయం వెనక్కి చూడకండి ముందు చూడండి అని చెప్పేసి. ట్రాఫిక్ కూడా లేదు, ముందే వెళ్ళిపోయాము.
ఎక్కడికి వెళ్తుంది క్యాండీ గాడు?
క్యాండీ ఎక్కడికి వెళ్తున్నాడు?
ఆచిపోతున్నాడా? నన్ను తీసుకెళ్తావా? అమ్మయ్య, ఎస్కలేటర్ పని చేస్తుందో. చేయబట్టుకో, మమ్మీ హ్యాండ్ పట్టుకో. రాగు. మొత్తానికైతే వచ్చేసాం స్టేషన్కి. బ్యాక్ సైడ్కి ఇక్కడ నుంచి ఎక్స్కలేటర్ ఉంటుంది కదా, ఈజీ ఉంటుంది అనమాట వెళ్ళటానికి. అదే ముందు వైపు వెళ్తే కొంచెం లగేజ్ అంతా తీసుకొని కొంచెం నడవాలి. అండ్ ఇక్కడ కార్ పార్క్ చేసిన దగ్గర నుంచి అక్కడి నుంచే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి హల్దీరామ్ది ట్రైన్ టైప్లో ఉందన్నమాట, ఫుడ్ కోర్ట్ లాగా బాగుంది. అందుకనే షూట్ చేశాను, మీతో షేర్ చేద్దాం అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే పైకి వెళ్ళిపోతున్నాం. ప్లాట్ఫామ్ కూడా అనౌన్స్ చేశారు, something third platform fourth platform అనమాట. వచ్చేసాం. అండ్ మేము వచ్చేసాం ముందే, బట్ ట్రైన్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ డిలే ఉందన్నమాట. అండ్ అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఇంకొకరు కలిసారనమాట, వాళ్ళు ఊరు వెళ్తా ఇంక వాళ్ళతో టైం పాస్ అయిపోయింది మా వారికి చక్కగా. పప్పుచారా
Ini
దెబ్బ చెప్తావా? Train friend candy candy ఎవరన్నా? మీ అన్న.
கணக்குன்னா கணக்கு தானே.
బేబీ అదుగు, బేబీ గబ్బొస్తుందంట
நான் சாவர வரைக்கும் நீ வாடகை வாங்கவும் முடியாது, நான் கொடுக்கவும் முடியாது, போடா.
అని చూసారు కదా, మా మేడం ఏదో మాట్లాడుతుంది. ఇంక చక్కగా ట్రైన్ ఎక్కైతే ఒక అబ్బాయి మా సీట్ పక్కనే ఉన్నాడు, తనతో బాగా ఆడుకుందనమాట క్యాండీ, ఏదేదో చెప్తుంది. అందుకని మీకు రాగా ఉంచాను, తను ఏం మాట్లాడితే మీకు అర్థమైందని చెప్పేసి. క్యాండీ క్యాండీ ఇటు చూడు, నా దగ్గరకు రావా? ఏ రౌడీ, నా దగ్గరకు రావా? రామ్మా ప్లీజ్. ఎందుకు భయపడుతున్నావా? అక్కడ భయపడుతున్నావా? పడిపోతానా? నేనున్నా కదా. ఏమంటున్నాడు అంకులు?
నీకు తెలీదు, నీకేం తెలీదు.
చూసారా, క్యాండీ అయితే వాళ్ళ డాడీ సీట్ దగ్గరికి వెళ్ళిందనమాట, తన దగ్గర పడుకోవటానికి. రామ్మ అంటే రాను, అక్కడ భయం వేస్తుందని చెప్తుంది. అంటే మాది సైడ్ సీట్ కదా నాకు వచ్చింది, తనకు భయపడుతుంది అనమాట. ఎంత బాగా చెప్తుందో చూడు, భయం వేస్తుంది నేను రానని. ఈ లోపు మా వారు అబ్బాయిని అడుగుతున్నాడు, ఎక్కడ మీ అడ్రస్, ఏం చదువుతున్నావు, ఏ స్కూల్ అని చెప్పేసి. అండ్ ఇంతేనండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, thanks for watching, take care, bye bye, have a nice day.